మరి శ్రీరాంపురం గ్రామంలో ఎక్కడా లేనటువంటి ఏదైతే ఉందో ఉపాధి హామీ పథకంలో భాగంగా అధిక జనాభా ఇక్కడ హాజరవడం అనేది ఎక్కడ చూడలేని విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం అయితే చేపట్టడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం సంబంధించి ఏపీ వారు కూడా ఆయన మాటలో ఏమన్నారనే విషయం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్.
ముందుగా అందరికీ నమస్కారం అండి. మరి ఈనాటి ఈ ఉప్పాడకొత్తలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి హామీ పథకాన్ని ఇంకా మరింత బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో మన గౌరవ డిప్యూటీ సీఎం గారు, అదే మన శాఖ మంత్రివర్యులు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన కమిషనర్ గారు, డైరెక్టర్ గారు, అదేవిధంగా ముఖ్యంగా సామాజిక తనిఖీ బృందం డైరెక్టర్ గారు అయినటువంటి జి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సిబ్బందితోటి మన ఉపాధి హామీ పథకంలో ఏదైతే రోజువారీ మనకు గవర్నమెంట్ నిర్ణయించిన 307 రూపాయలు రావడానికి, అదేవిధంగా ఈ పథకంలో ఉన్న హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులన్నీ కూడా ఈ శ్రామికులు అందరూ వినియోగించుకునే విధంగా ఈ పథకాన్ని ప్రతి గ్రామంలో రాష్ట్రం అంతా ముందుగా మొదలు పెడతారు. మన కాన్స్టిట్యున్సీలో, మన మండలంలో ప్రతి గ్రామంలోని ఉపాధి శ్రామికులు, అదేవిధంగా సామాజిక తనిఖీ బృందము, ఉపాధి సిబ్బంది అందరితోటి గ్రామంలో మా గ్రామ ముఖ చిత్రం ఏదైతే ఉందో గ్రామ పటం ద్వారాగా ఏ రోడ్లు ఉన్నాయో, బిల్డింగ్లు ఉన్నాయన్నది గ్రామస్తులతోటనే మన ఉపాధి హామీ పథకం ద్వారా ఇప్పటివరకు ఏ పనులు చేపట్టాము, ఇంకా ఏ పనులు చేపట్టాలి, గ్రామ పటం వేసి చూపించడం జరిగింది. ఆ గ్రామ పటం ద్వారాగా ఏ పనులు చేపట్టాము, అదేవిధంగా గ్రామంలో ఉన్న ఇక్కడ ప్రజలు, పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రజలు, ఉపాధి శ్రామికులు అందరితో ఒక అవగాహన ర్యాలీ ద్వారాగా గ్రామస్తులందరికీ తెలియపరిచేసి ఈ పథకము గతంలో కంటే ఇంకా బాగా మెరుగుపరాలనే ఉద్దేశంతో మనము ఈ గ్రామ సభ ద్వారాగా, ర్యాలీ ద్వారాగా, అదేవిధంగా ఈ సామాజిక పటం ద్వారా వేసి ఇక్కడి నుంచి అనేక జిల్లాల నుంచి వచ్చిన సామాజిక తనిఖీ బృందం ఇలా
సార్, తనిఖీ చేపట్టడం జరిగింది అని అన్నారు. శ్రీరాంపురం గ్రామం సంబంధించి ఇక్కడ ఏదైతే ఉందో ఈ అవకతవకలు ఏమైనా బయటపడ్డాయంటారా? అంతా స్వాభావికంగానే జరుగుతుందంటారా మీ ఉద్దేశం?
అంటే ఇది మీరు ముందుగా గమనించాల్సింది ఏంటంటే ఇది తనిఖీ కాదు, ఇది సామాజిక తనిఖీ బృందము వాళ్ళు వచ్చి ఈ పథకం మీద అవగాహన, ఇంకా పథకం బాగా అమలు జరగాలి, ఇంకా గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులు, లేదంటే ఇందాక డిఆర్పి ఏడుకొండల గారు చెప్పినట్టు 94 పనులు మనకి గవర్నమెంట్ పర్మిసిబుల్ ఏదైతే వర్కులు ఇచ్చారో ఆ వర్కులన్నీ కూడా మన గ్రామంలో చేసుకోవడానికి ఇంకా పథకం గురించి ఇంకా బాగా అమలు జరిగేయడానికి అవగాహన సదస్సు నిమిత్తం వచ్చారు తప్ప ఇది తనిఖీ కాదు. తనిఖీ వేరే సంవత్సరానికి ఒకసారి మనం చేపట్టిన పనులు కానీ ఆ ఖర్చు మీద తనిఖీ వేరే ఉంటుంది, తర్వాత ఉంటుంది. ఇది ఓన్లీ గ్రామ సభల ద్వారాగా, ర్యాలీ ద్వారాగా ఈ పథకం మీద అవగాహన బాగా పెంచాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు, మన శాట్ డైరెక్టర్ శ్రీకాంత్ గారు వీళ్ళందరూ కూర్చుని ఇంకా పథకాన్ని ముందు తీసుకెళ్లాలని చేపట్టడం జరిగింది. అయితే రాష్ట్రంలో ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం గారు మన శాఖ మంత్రులు కాబట్టి ముందుగా మన కాన్స్టిట్యున్సీలో మన మండలానికి అవకాశం రావడం జరిగింది. మరి ఇది ప్రజలందరూ కూడా మరి ఇంత చక్కగా మీ గ్రామంలో వచ్చి ఈ ర్యాలీ ద్వారా ఈ ప్లకార్డ్స్ కానీ ఇవన్నీ చేయడం వల్ల గతంలో మనం చేసిన పని కంటే ఇంకా బాగా చేసుకోవాలని చెప్పేసి మీ అందరూ సహకారంతో ముందుకెళ్తుందని ఈ పథకం చెప్పేసి ఆశిస్తూ మరి అందరికీ.